Hello everyone, welcome to BhanuVlogs. ఈరోజు వీడియోలో వచ్చేసరికి టేస్టీ అండ్ యమ్మీ Sambar ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ అయితే 1 కప్ కందిపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని 2 కప్స్ ఆఫ్ వాటర్ వేయాలి. ఈ తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక half an hour or 1 hour పప్పు నానితే కనుక మనకి ఫాస్ట్గా ఉడుకుతుంది అనమాట. సో ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత దానిలో కొంచెం పసుపు వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని విజిల్ పెట్టేసుకోండి. ఈలోపు మనము పప్పు ఉడికేలోపు ఆ చింతపండు కొంచెం నానబెట్టేసుకోండి. అలాగే వెజిటేబుల్స్ కూడా కట్ చేసేసుకోండి. ఒక 5 విజిల్స్ తర్వాత పప్పు ఉడికేసిన తర్వాత దాన్ని ఆఫ్ చేసేసుకొని మనం ఈలోపు పోపు పెట్టేసుకుందాము. చాలామంది Sambar మరిగించుకున్న తర్వాత పోపు పెట్టుకుంటారు, బట్ ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో పోపు ఇలా పెట్టేసుకొని దానిలో వెల్లుల్లిపాయలు మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుండిద్ది. సో ఆ తర్వాత వెజిటేబుల్స్ మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా మగ్గించుకోండి. ఇలా చేయడం వల్ల మనకి సాంబార్లో వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి అన్నమాట. సో ఆ తర్వాత ఈలోపు మనము వెజిటేబుల్స్ మగ్గేలోపు పప్పు ఉడికింది కదా, సో దాన్ని ఎండిపోసుకొని సాల్ట్ వేసేసుకోండి. ఆ తర్వాత వెజిటేబుల్స్ మగ్గిన తర్వాత చింతపండు రసము మీకు కావాలంటే ఇందులో వేసుకోండి, లేదంటే పప్పులో వేసేసుకొని కలిపేసుకొని ఇందులో పోసేసుకోండి. సో ఆ తర్వాత ఒకసారి మీకు వాటర్ కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. పులుపు చాలామంది ఎక్కువగా యూజ్ చేస్తారు, కానీ అలా యూజ్ చేస్తే టేస్ట్ అనేది బాగుండదు. మీకు హోటల్ స్టైల్ లేకపోతే ఫంక్షన్స్లో పెట్టేటట్టు రావాలంటే పులుపు అనేది తగ్గించుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగుండిద్ది. సో ఆ తర్వాత దానిలో వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకున్న తర్వాత సాల్ట్, కారం, అలాగే Sambar పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని టేస్ట్ చూసుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసి మరిగిచ్చేసేయండి. అంతే అండి. మీరు ఒక 10 to 15 minutes తర్వాత చూస్తే Sambar అనేది బాగా మరుగుతుంది. సో ఒకసారి వెజిటేబుల్స్ చెక్ చేసుకోండి, కుక్ అయ్యాయా లేదా అనేది. సో కుక్ అయితే కనుక ఆ తర్వాత మీరు ఇంకా లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. మీరు ఒకసారి ట్రై చేయండి. సో బెల్లం కూడా వేసేసుకొని ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా మరిగించేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మి Sambar Recipe అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేస్తే కనుక మీకు పక్కా హోటల్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుంది. సో మరి నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.